పల్నాడు జిల్లా పిడుగురాళ్ల పట్టణంలో వేంచేసి ఉన్న శ్రీ కనకదుర్గ దేవస్థానం నందు ఈ నెల 19 నుండి ఈ నెల 29 వరకు జరగనున్న కోటి కుంకుమార్చన మహోత్సవం 6వ రోజు శనివారం వైభవంగా ప్రారంభమైంది.
దుర్గాభవాని పారాయణ సంఘం, శ్రీ కనకదుర్గ సేవా సంఘం మరియు ఇతర మహిళా భక్తులు పెద్ద ఎత్తున విచ్చేసి ఈ కుంకుమార్చన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈరోజు 6వ రోజు మరియు మాఘ పూర్ణిమ కావడంతో భక్తులు విశేషంగా హాజరయ్యారు. దేవస్థానం 11వ వార్షికోత్సవంలో భాగంగా ఈ కుంకుమార్చన 11 రోజుల పాటు నిర్వహిస్తున్నారు. ప్రతిరోజు ఉదయం 9 గంటల నుండి 12 గంటల వరకు ఈ కుంకుమార్చన ఉంటుందని దేవస్థానం కమిటీ సభ్యులు తెలిపారు. ఈ సందర్భంగా మహిళలకు లక్కీ డిప్ కూడా నిర్వహించి బహుమతులను ప్రదానం చేసినట్లు చెప్పారు. దేవస్థాన ప్రధాన అర్చకులు రావూరి పూర్ణానంద శాస్త్రి పర్యవేక్షణలో ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. అనంతరం భక్తులకు అమ్మవారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈరోజు మాఘ పూర్ణిమ కావడంతో కార్యక్రమానికి ముందు కొంతమంది మహిళలు దేవస్థానంలో నిమ్మకాయల వ్రతాన్ని ఆచరించి మహిళలకు తాంబూలాలను అందజేశారు.